మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యం కాదు, లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, వక్ఫ్ బోర్డు చట్టాన్ని గల్లీలో వ్యతిరేకిస్తారు, ఢిల్లీలో బలపరుస్తారు కూటమి నాయకులని, కూటమి ప్రభుత్వాన్ని ద్వంద్వనీతి అని అన్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మైనార్టీలకు సమాధానం చెప్పాలని అన్నారు.
వాళ్ళు గర్వంగా చెప్పుకోవచ్చు, కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనేక ఇతర ప్రతిపక్ష పార్టీలు తల దించుకుంటున్నాయి. ఎందుకంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ముఖ్యమని మేము ఘోషిస్తుంటే కాదు కాదు లోకేష్ గారు తెచ్చిన రెడ్ బుక్ గొప్పదని వాళ్ళు అంటున్నారు. ఇంతేకాదు, ఈరోజు పార్లమెంట్లో చూస్తున్నాం వక్ఫ్ బోర్డు వంటి చట్టాలు. ఒక చట్టం పార్లమెంట్లో చేస్తున్నామంటే, మెజారిటీ పార్లమెంట్ సభ్యులు ఒక చట్టం చేస్తున్నారంటే, లేదు అసెంబ్లీలో ఎమ్మెల్యేలు చేస్తున్నారంటే ఏంటి దానికి ఒక్క ఆ చట్టం యొక్క ప్రతిఫలాలు ఆ యొక్క సంఘం కానీ, ఆ మతం కానీ, ఆ కులం కానీ, లేదా ఆ రాష్ట్రంలో కానీ, ఆ దేశంలో కానీ మెజారిటీ ప్రజలు మెచ్చుకోవాలి, వాళ్ళు ఆస్వాదించాలి, వాళ్ళు అనుభవించి బాగుంది ఈ చట్టం, మాకు రాబోయే అనేక సమస్యలు పరిష్కరిస్తుంది ఒక చట్టం అన్నట్టు ఉండాలి. కానీ ఈరోజు వక్ఫ్